అనగనగా ఒక రాజ్యంలో మాలాదేవి అనే రాణి తన ప్రజలు ఎప్పుడూ నిజాయితీగా ఉండాలని కోరుకునేది. ఒకరోజు ఆమె తన దగ్గర పనిచేసే వారికి ఒక పరీక్ష పెట్టింది. అందరికీ కొన్ని విత్తనాలు ఇచ్చి, వీటిని నాటి పెంచండి, ఆరు నెలల తర్వాత ఎవరి మొక్క అందంగా ఉంటుందో వారికి గొప్ప బహుమతి ఇస్తాను అని చెప్పింది. అందరూ విత్తనాలు తీసుకెళ్లారు. వారిలో శాంతి అనే అమ్మాయి కూడా ఉంది. ఆమె విత్తనాలను కుండలో నాటి ప్రతిరోజు నీళ్లు పోసేది. కానీ ఎంతకాలం గడిచినా ఆ కుండలో మొక్క రాలేదు. మిగిలిన వారందరి కుండల్లో మాత్రం రంగురంగుల పూల మొక్కలు పెరిగాయి. ఆరు నెలల తర్వాత అందరూ తమ మొక్కలతో రాణి దగ్గరకు వెళ్ళారు. శాంతి మాత్రం మొక్కలేని ఖాళీ కుండతో భయపడుతూ వెళ్ళింది. అందరూ శాంతిని చూసి నవ్వుకున్నారు. కానీ రాణి మాత్రం అందరి మొక్కలను చూసి చివరకు శాంతిని దగ్గరకు పిలిచింది. నువ్వే విజేతవు అని ప్రకటించింది. అందరూ ఆశ్చర్యపోయారు. అప్పుడు రాణి ఇలా అంది, నేను మీ అందరికీ ఇచ్చింది ఉడికించిన విత్తనాలు. ఉడికించిన విత్తనాలు ఎప్పటికీ మొలకెత్తవు. మీరు బహుమతి కోసం వేరే విత్తనాలు నాటి నన్ను మోసం చేశారు. కానీ శాంతి మాత్రం మొక్క రాకపోయినా నిజాయితీగా ఖాళీ కుండను తెచ్చింది. నాకు కావాల్సింది ఇలాంటి నిజాయితీ గల వ్యక్తులే అని చెప్పింది రాణి. కథలో నీతి: నిజాయితీ వల్ల మొదట్లో కష్టం అనిపించినా చివరికి అదే మనల్ని గొప్పవారిగా మారుస్తుంది.